శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం. శివాయ గురవే నమః. శివపురాణ మహత్యం. శౌనకాదుల కోరికపై సూతుడు శివ మహాపురాణము ప్రవచించుట. స్త్రీలు బొంగని జీవగడ్డయు పాలు కారిన భాగ్యసీమయుగా వాలిన ఈ భరతఖండంలోని పుణ్యక్షేత్రాలన్నింటా అగ్రస్థానం వహించి ఉన్నది. ప్రయాగ శ్రీ మహావిష్ణువు పాదోద్భూతమైన గంగానది, శ్రీకృష్ణ రాసవేణు రాగ సమ్మిళిత కళ కళావరమైన యమునా నది, ఈ రెండు నదులు సంగమించే మహాద్భుతమైన క్షేత్రమిది. చాలా కాలానికి పూర్వం శౌనకాది మహర్షులందరూ కలిసి ఈ ప్రయాగ క్షేత్రంలోని గంగా యమునా సంగమం వద్ద మహాసత్రాన్ని ఆరంభించారు. అఖండంగానూ అద్వితీయంగానూ సాగుతున్న ఆ యజ్ఞ దర్శన కాంక్షులై ఎందరో యోగులు, ఋషులు, మునులు, తాపసులు తరలివచ్చారు. వారితో బాటే వేంచేశాడు సూతుడు. సూతుడు రోమహర్షుని కుమారుడు. వేదాలను విభజించి పద్దెనిమిది పురాణాలను ప్రవచించి పంచమ వేదమనదగిన మహాభారతేతిహాసాన్ని ప్రజలకు అందించిన శ్రీ వేదవ్యాసుల వారి యొక్క ప్రియతమ శిష్యుడు. యోగిజన శిరోరత్నమైన శ్రీ శుకయోగీంద్రులతో కలిసి వ్యాసుల వారి వద్ద పురాణ రహస్యాలన్నింటినీ తెలుసుకున్నాడు. ధర్మాలు, శాస్త్రాలు, వేదాలు, వాదాలు అన్నీ క్షుణ్ణంగా నేర్చుకున్నాడు. ఆయనకు తెలియనిదంటూ ఏమీ ఉండేది కాదు. ఆయన చెప్పలేని పురాణగాథ, విప్పలేని ధర్మ సందేహం ప్రపంచంలోనే లేవు. అడిగిన వారందరికీ తన అపూర్వ కథాకథన విధానంతో ఆయా పురాణాలను వినిపించడం, వారిని ధన్యులను చేయడం, తాను చరితార్థుడయ్యాననుకోవడం, ఇదే ఆయన లోకం. అటువంటి సూత మహర్షి ప్రయాగలో జరుగుతున్న యాగానికి కరుదేరడంతో ఋషులంతా ఆనందించారు. అర్ఘ్యపాద్యాదులిచ్చి సత్కరించారు. అనంతరం ఆయన పర్య ఆయనను పర్యవేష్టించి కూర్చున్నవారే, హే సర్వపురాణ కథాకథక జననేత సూత, నీ రాకతో మా యాగానికి మాకు కూడా క్రొత్త వెలుగు వచ్చినట్లుగా ఉంది. గతంలో నీ నుండి ఎన్నో కథలు గాథలు విని ఉన్నాము. అయినా మాకు తృప్తి లేదు. నీ దర్శనం లభించినప్పుడల్లా నిన్ను ఏదో ఒకటి అడగడం, నీ ద్వారా విని ధన్యులం కావడం జరుగుతూనే ఉంటుంది. అందుచేత ఇప్పటి మన సంగమం కూడా వృధా పోకుండా ఉండేందుకు గాను మా యందు దయకలవాడై ఏదైనా ఒక మహత్తరమైన పురాణాన్ని వినిపించు.
మీరు మిక్కిలి కలిగి ప్రభావమగ్నులు, పాపకార్యాచరణ లగ్నులు అయిన మానవుల సర్వయాతనలను భంగం చేసేది, పుణ్యాన్ని ప్రసాదించేది, మాకు తృప్తిని కలిగించేది అయిన సద్విషయాన్ని వినిపించవే అని కోరారు. శుభం క్షేత్రమా ప్రయాగ, తీర్థమా గంగా యమునల సంగమం, సమయమా సవన వేళ, సందర్భమా శివేచ్ఛ. ఇంత మంచి సమ్మేళనంలో సాధారణ గాథలెందుకు? దేన్ని స్మరించినంత మాత్రం చేత జన్మ జన్మాంతర పాపాలు కూడా నిప్పుల్లో పట్ట ప్రత్తిపోగుల్లా కాలిపోతాయో, ఏది తెలుసుకున్నంత మాత్రాన జీవకోటిని కప్పిన అజ్ఞానం కుదుళ్లతో సహా పెకిలించుకుపోతుందో అటువంటి శివ మహాపురాణాన్ని పురాణాన్ని చెబుతాను వినండి. సాక్షాత్తు శివు శివుని చేతనే పన్నెండు సంహితలుగా చెప్పబడిన ఈ శివ మహాపురాణం యావత్తూ బ్రహ్మకు అనుగ్రహించబడింది. ఆయన దానిని తన మానసపుత్రులైన నారద మహర్షికి ప్రసాదించారు. నారదులు సనత్కుమారులకి అందజేశారు. ఆ సనత్కుమారులు మా గురువుగారైన వ్యాసుల వారికి ఉపదేశించారు. అంతటితో శివజ్ఞానాన్ని పొందిన ఆయన లక్ష శ్లోకాల విస్తారమైన ఆ శివపురాణాన్ని పురాణాన్ని ఇరవై నాలుగు వేల శ్లోకాలకు కుదించారు. పన్నెండు సంహితల శివ పురాణాన్ని కూడా విద్యేశ్వర, రుద్ర, శతరుద్ర, కోటిరుద్ర, ఉమా, కైలాస, వాయవీయ అనే ఏడు సంహితలుగా మలిచారు. అలా ఆయన రచించిన ఆ అద్భుత శివ మహాపురాణాన్ని వారి కుమారుడు సర్వజన వంద్యుడు అయిన శ్రీ శుకయోగీంద్రులకు నాకు కలిపి బోధించారు. అయ్యా, ఆ విధంగా గురుముఖతః నేను నేర్చుకున్నటువంటి ఆ శివ మహాపురాణాన్ని శివేచ్ఛపరంగా యథాశక్తి మీకు చెబుతాను, శ్రద్ధగా వినండి.